ఇదేమి రాజ్యం? రద్దు చేయాలి, రద్దు చేయాలి వక్ఫ్ బోర్డు రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో ముస్లింలు నల్ల జెండాలతో భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి వామపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీ తదితర స్వచ్ఛంద సేవా సంస్థలు మద్దతు పలికాయి. ఈ నిరసన ర్యాలీ దర్గా సెంటర్ నుండి బయలుదేరి బస్టాండ్ సెంటర్ మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు సాగింది. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద బైఠాయించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం ఏఎస్పేట తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ చట్టాన్ని తీసుకురావడం దుర్మార్గమని అన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్ట సవరణకు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మద్దతు పలకడం ముస్లింల మనోభావాలను దెబ్బతీసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీగా ముస్లింలు పాల్గొన్నారు.
నా పేరు ఎస్కే రషీదు, ఆవాజు నెల్లూరు జిల్లా మైనారిటీ డెవలప్మెంట్ ఫోరం జిల్లా కార్యదర్శిని. గత కొన్ని రోజుల ముందు కేంద్ర ప్రభుత్వం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ బోర్డు చట్ట సవరణలు తీసుకొచ్చిందో ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకం. రాజ్యాంగంలో ఏదైతే మత స్వేచ్ఛ హక్కు ఉందో ఆ హక్కుల్ని హరిస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకువస్తే ఈ రాష్ట్రంలో ఉండే కూటమి ప్రభుత్వం దీనికి మద్దతు ఇవ్వడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. ఎందుకంటే ఇది కేవలం ఒక మతానికి సంబంధించి కాదు, ఈ దేశంలో ఉండే ప్రతి పౌరుడి హక్కు కూడా ఇది. రాజ్యాంగం అంటే ఏ ఒక్క ముస్లిందో, ఏ ఒక్క క్రిస్టియన్దో, ఏ ఒక్క హిందువుదో కాదు. రాజ్యాంగం అంటే భారతీయులది. భారత రాజ్యాంగంపై నిర్మితమైన ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మైనారిటీల్ని, దేశ ప్రజల్ని మోసం చేశాయి. ఈ మోసానికి నైవంచనగా మరలా రాష్ట్ర ప్రభుత్వం కూడా మోసం చేయడం జరిగింది. దీనిని ఖచ్చితంగా సమాజంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇందులో ఇరవై ఐదు సంవత్సరాలు గాని కనీసం ముస్లింలు కాకపోతే మన దర్గాకి ఏదన్నా ఇవ్వాలన్నా గానీ, మసీద్కి ఏదన్నా ఇవ్వాలన్నా గానీ ఇచ్చేదానికి హక్కు లేదంట. ఎవడబ్బా సొత్తిస్తున్నారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. నా డబ్బు, నా ఆస్తి, నా హక్కుని నేను ఈరోజు తీసుకొచ్చి ఒక దర్గాకో మసీదుకో ఇవ్వాలంటే మీరు చట్టం చేయాలా? దాన్ని మీరు చేసిన చట్టం కూడా రాజ్యాంగానికి లోబడి ఏమైనా ఉందా? రాజ్యాంగ హక్కుల్ని తొంగలో ఈ రోజు మీరు హక్కుల్ని కాలరాస్తూ చట్టం చేశారు. ఈ చట్టాల్ని ఖచ్చితంగా ప్రతి భారతీయుడు కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ముస్లింలకి వక్ఫ్ బోర్డు చట్టం అన్నారు, రేపు క్రిస్టియన్స్ కి చట్టం చేయకుండా ఉండరు, హిందువుల గురించి కూడా చట్టాలు చేయకుండా ఉండరు. వీటిలన్నింటినీ కూడా ఖండించాలి అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైతే చట్టాలు చేస్తున్నారో వాటిని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ రోజు ఏఎస్పేటలో ప్రతి సోదరుడు కూడా కలిసి ఈ యొక్క రాజ్యాంగ వ్యతిరేకంగా రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ చట్ట సవరణలకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేయడం జరిగింది. ఎంఆర్ఓ కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడితోనే ఆగదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎంత దూరమైనా వెళ్ళి ఏదైతే గతంలో రైతులు మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వాళ్ళు రాజ్యాంగానికి స్ఫూర్తిగా, లౌకిక రాజ్యాంగానికి స్ఫూర్తిగా వాళ్ళు వెళ్లి వాళ్ళ హక్కుల్ని సాధించుకొని చట్ట సవరణలు ఏదైతే వాళ్ళు వెనక్కి తీయించుకున్నారో అదే స్ఫూర్తితో మేము కూడా ఈ రోజు ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు.